హాయ్, నేను amazon seller సెంట్రల్ ఎక్స్పర్ట్ని. ఈ అభ్యసన అనుభవంలో షిప్మెంట్ సృష్టించే వర్క్ఫ్లో మీద మీకు మార్గదర్శనం చేస్తాను. ఈ అభ్యసన అనుభవాన్ని పూర్తి చేసిన తర్వాత మీరు ఈ నైపుణ్యాలను సాధిస్తారు. షిప్మెంట్ సృష్టించే వర్క్ఫ్లో ప్రక్రియ అర్థం చేసుకోవడం. అభయ్ తన ప్రోడక్ట్ల సెలక్షన్ను అమెజాన్ ఫుల్ఫిల్మెంట్ సెంటర్కు పంపాలని అనుకుంటున్నాడు. నా ప్రోడక్ట్ల మొదటి షిప్మెంట్ని నేను ఏ విధంగా తయారు చేయగలను? షిప్మెంట్ ప్రక్రియను మీరు ప్రారంభించడానికి ముందు షిప్మెంట్ చేయాల్సిన అన్ని ప్రోడక్ట్లు, ప్యాకింగ్ మెటీరియల్ మరియు లేబుల్స్ ప్రింట్ చేయడానికి ప్రింటర్ అందుబాటులో ఉంచుకోవడం అవసరం. మొదట అమెజాన్కు మీరు షిప్మెంట్ చేయాలని అనుకుంటున్న ప్రోడక్ట్లను మీ ఇన్వెంటరీ నుంచి ఎంచుకోవాల్సి ఉంటుంది. FBA inventory నిర్వహించు పేజీ లేదా ఇన్వెంటరీ పేజీని నిర్వహించు పేజీ ద్వారా దీనిని చేయవచ్చు. FBA inventory పేజీని నిర్వహించు ఉపయోగించేటప్పుడు ఆల్ ఇన్వెంటరీ పేజీ మీద మీ ప్రోడక్ట్ లిస్టింగ్ నుంచి ప్రోడక్ట్ ఫుల్ఫిల్మెంట్ విధానాన్ని మర్చెంట్ నుంచి అమెజాన్కు మార్చాలనే విషయాన్ని దయచేసి గుర్తుంచుకోండి. మరిన్ని వివరాల కొరకు ఫుల్ఫిల్మెంట్ విధానాన్ని మార్చడం వీడియోని చూడండి. మీరు షిప్పింగ్ చేయాలని అనుకుంటున్న ప్రతి ప్రోడక్ట్ ఎంచుకోండి. తర్వాత FBA inventory page నిర్వహించు లేదా ఇన్వెంటరీ పేజీ నిర్వహణ మీద యాక్షన్ డ్రాప్డౌన్ మెనూ మీద ఎంపిక చేయబడ్డ ఐటెంలు డ్రాప్డౌన్ మెనూకు అప్లై చేయి నుంచి పంపు లేదా భర్తీ చేయడాన్ని ఎంచుకోండి. ఐటెంలు డ్రాప్డౌన్ మెనూకు అప్లై చేయి నుంచి పంపు లేదా భర్తీ చేయడాన్ని ఎంచుకోండి. ఫ్లాట్ ఫైల్ ద్వారా అన్ని SKUలను అమెజాన్ ఫుల్ఫిల్మెంట్ సెంటర్కు అప్లోడ్ చేయడం మరో ఆప్షన్ అని గమనించండి. Upload shipping plan file page మీద డౌన్లోడ్ టెంప్లేట్ బటన్ ఎంచుకోండి. ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకున్న టెంప్లేట్ని ఓపెన్ చేయండి. టెంప్లేట్ దిగువన 4 ట్యాబ్లు ఉండటాన్ని మీరు గమనించవచ్చు. షిప్పింగ్ ప్లాన్ ఉదాహరణ సృష్టించు ట్యాబ్ షిప్పింగ్ ప్లాన్ సృష్టించు టెంప్లేట్లో ప్రతి కాలం కొరకు శాంపుల్ డేటాని అందిస్తుంది. రెఫరెన్స్ కొరకు మీరు ఈ ట్యాబ్ ఉపయోగించవచ్చు. షిప్పింగ్ ప్లాన్ అభ్యర్థన సబ్మిట్ చేయడానికి మీ ఫైల్ రూపొందించడానికి షిప్పింగ్ ప్లాన్ టెంప్లేట్ ట్యాబ్ ఒక ఖాళీ వర్క్షీట్ని సృష్టిస్తుంది. కేస్ క్వాలిటీ ఎగ్జాంపుల్ ట్యాబ్ కేసుల సంఖ్య మరియు వాటి పరిమాణం కొరకు నమూనా డేటాను అందిస్తుంది. రెఫరెన్స్ కొరకు మీరు ఈ ట్యాబ్ ఉపయోగించవచ్చు. మరియు కేస్ క్వాలిటీ టెంప్లేట్ ట్యాబ్ కేసుల సంఖ్య మరియు వాటి పరిమాణం నమోదు చేయడానికి ఒక ఖాళీ వర్క్షీట్ అందిస్తుంది. షిప్పింగ్ ప్లాన్ సృష్టించు మరియు కేస్ పరిమాణం టెంప్లేట్లో మీరు సమాచారాన్ని నింపాల్సి ఉంటుంది. దిగువ నుంచి కేస్ క్వాంటిటీ టెంప్లేట్ ట్యాబ్ ఎంచుకోండి మరియు అవసరమైన ఫీల్డ్లో సమాచారాన్ని నమోదు చేయండి.
Merchants SKU, units per case, కేసుల సంఖ్య మరియు పరిమాణాన్ని ఈ ట్యాబ్ మీద నమోదు చేయండి. ఇది చేసిన తరువాత tab delimitation text file format save చేయండి మరియు ఫైలు ఎంచుకో బటన్ని ఎంచుకొని తర్వాత ఇప్పుడు అప్లోడ్ చేయి బటన్ నొక్కడం ద్వారా షిప్పింగ్ ప్లాన్ ఫైల్ అప్లోడ్ చేయి మీద దానిని అప్లోడ్ చేయండి. గమనిక: భవిష్యత్తు రిఫరెన్స్ కొరకు ఫైలును ఉంచండి. మీరు షిప్పింగ్ ప్లానింగ్ అభ్యర్థనను మొట్టమొదటిసారిగా అప్లోడ్ చేసేటప్పుడు టెస్టింగ్ కొరకు ఒక సింగిల్ ఐటెం అప్లోడ్ చేయాలని మేం సిఫారసు చేస్తున్నాం. విజయవంతంగా అప్లోడ్ చేసిన తర్వాత అదనపు అభ్యర్థనలను సృష్టించడం కొరకు మీరు ప్రొసీడ్ కాగలరు. మీరు తర్వాత పరిమాణాన్ని సెట్ చేయి పేజీకి పంపబడతారు. మీ షిప్పింగ్ ప్లాన్ కొరకు మీరు నిర్ణయాలు తీసుకోగలరు. మీ షిప్పింగ్ ప్లాన్ కొత్తదైతే కొత్త షిప్పింగ్ ప్లాన్ సృష్టించడాన్ని ఎంచుకోండి. మీకు ఇప్పటికే షిప్పింగ్ ప్లాన్లు ఉన్నట్లయితే ఇప్పటికే ఉన్న షిప్పింగ్ ప్లాన్కు జోడించడాన్ని మీరు ఎంచుకున్న తర్వాత డ్రాప్ డౌన్ మెనూ నుంచి ఒక ప్లాన్ ఓపెన్ చేయడానికి మీరు వేగంగా ఎంచుకోవచ్చు. అభయ్ మొట్టమొదటిసారిగా ప్రోడక్ట్లను షిప్పింగ్ చేస్తున్నాడు కనుక ఒక క్రొత్త షిప్పింగ్ ప్లాన్ సృష్టించు ప్లాన్తో మనం ముందుకు సాగుదాం. చిరునామా నుంచి మీ షిప్పింగ్ని ధృవీకరించడం మీ తరువాత దశ. ఒకవేళ ఇది సరైనది అయితే మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. లేని పక్షంలో మరో చిరునామా నుంచి షిప్పింగ్ చేయి లింక్ని మీరు ఎంచుకోవచ్చు మరియు చిరునామా నుంచి కొత్త షిప్పింగ్ని మీరు నమోదు చేయవచ్చు. ముందుకు సాగండి మరియు తరువాత అమెజాన్కు మీరు షిప్పింగ్ చేయాలని అనుకుంటున్న ప్యాకింగ్ టైప్ని ఎంచుకోండి. మీరు విడి ప్రోడక్ట్లను లేదా కేస్ ప్యాక్డ్ ప్రోడక్ట్లను ఎంచుకోవచ్చు. Seller central website help section నుంచి ప్యాకింగ్ రకాలు గురించి మరింత నేర్చుకోండి. మీరు మీ ఎంపికలను చేసిన తరువాత వర్క్ ఫ్లో ప్రారంభించడం కొరకు మీరు షిప్పింగ్ ప్లాన్ కొనసాగించు బటన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. షిప్మెంట్ సృష్టించే వర్క్ ఫ్లో 6 సులభమైన దశల్లో మా ఫుల్ఫిల్మెంట్ సెంటర్లకు ఒక షిప్మెంట్ సృష్టించేందుకు మమ్మల్ని అనుమతిస్తుంది. పరిమాణాన్ని సెట్ చేయండి. ఉత్పత్తులను సిద్ధం చేయండి. ప్రోడక్ట్లకు లేబుల్ వేయండి. షిప్మెంట్ల పూర్వవీక్షణ చేయండి. షిప్మెంట్ సిద్ధం చేయండి. సారాంశాన్ని వీక్షించండి. సారాంశాన్ని వీక్షించండి. మీరు చూసినట్లయితే పరిమాణం సెట్ చేయి ఎనేబుల్ చేయబడి ఉంటుంది. ఇక్కడ మీరు ప్రోడక్ట్ పరిమాణాన్ని సెట్ చేయాల్సి ఉంటుంది. ప్రోడక్ట్ల పరిమాణాన్ని టైప్ చేయాల్సి ఉంటుంది మరియు తరువాత కంటిన్యూ బటన్ ఎంచుకోండి.
తరువాత షిప్పింగ్ కొరకు ప్రోడక్ట్లను మీరు సిద్ధం చేయాల్సి ఉంటుంది. ప్రిపరేషన్ అవసరం లేదు ట్యాబ్ని సెలెక్ట్ చేసుకోండి మరియు తర్వాత కేటగిరీ ఎంచుకో లింక్ ఎంచుకోవడం ద్వారా మీ ప్రోడక్ట్కు అత్యుత్తమంగా తగిన ఒక కేటగిరీని ఎంచుకోండి. కేటగిరీ ఎంచుకో లింక్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ప్రిపరేషన్ యాక్టివిటీస్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కేటగిరీ ఎంచుకో డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి ఒక కేటగిరీని ఎంచుకోండి. మీ ప్రోడక్ట్కు ఎలాంటి అదనపు ప్రిపరేషన్ అవసరం లేదని మీరు భావించినట్లయితే కేటగిరీని మీరు ఖాళీగా విడిచిపెట్టవచ్చు లేదా కేటగిరీ ఎంచుకో డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి ఎలాంటి ప్రిపరేషన్ అవసరం లేదు ఎంచుకోవచ్చు. తరువాత ఎంచుకో బటన్ ఎంచుకోండి. మీరు ఎంచుకున్న కేటగిరీ ఇక్కడ ప్రతిబింబిస్తుంది. కంటిన్యూ బటన్ ఎంచుకోవడం ద్వారా మీ షిప్పింగ్ ప్లాన్ మీద మీరు పనిచేయడం కొనసాగించవచ్చు. ఇప్పుడు లేబుల్ ప్రోడక్ట్ల పేజీ ఎనేబుల్ చేయబడుతుంది. ఇక్కడ నుంచి మీరు లేబుల్స్ ప్రింట్ చేయగలరు. మీరు చేసినట్లయితే ప్రింట్ చేయాల్సిన లేబుల్స్ సంఖ్య ముందుగా నింపబడుతుంది. ఇది మీ ప్రోడక్ట్ కొరకు షిప్మెంట్ క్వాంటిటీ వలె మీరు సెట్ చేసిన నంబర్. డ్రాప్డౌన్ మెనూ నుంచి వాంఛిత లేబుల్ని ఎంచుకోండి. Seller central website help section నుంచి స్టిక్కర్ వేయబడ్డ ఇన్వెంటరీల గురించి మరింత నేర్చుకోండి. నెంబర్ మరియు లేబుల్ సైజ్ మీ ఆవశ్యకతలకు అనుగుణంగా ఉన్నట్లయితే ఈ పేజీ బటన్ కొరకు ప్రింట్ లేబుల్స్ని ఎంచుకోండి. మీరు లేబుల్స్ ప్రింట్ చేసిన తర్వాత ముందుకు సాగడం కొరకు కంటిన్యూ బటన్ ఎంచుకోండి. తరువాత మీరు మీ షిప్మెంట్ని సమీక్షించాల్సి ఉంటుంది. ప్రతి షిప్మెంట్ కంటెంట్ వీక్షించడం కొరకు షిప్మెంట్ కంటెంట్ వీక్షించు లింకును మీరు ఎంచుకోవచ్చు. ఇది షిప్మెంట్ వివరాలను ప్రదర్శిస్తుంది. ప్లాన్ను మీరు సమీక్షించిన తర్వాత కొనసాగాల్సిన షిప్మెంట్ పేజీని మీరు ఆమోదించాల్సి ఉంటుంది. బాక్స్ కార్టన్ల సంఖ్య ఎంచుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దీనిని తిరిగి ప్రింట్ చేయలేమని గుర్తుంచుకోండి. Prepare shipment page delivery service section కింద షిప్పింగ్ విధానం మరియు క్యారియర్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు షిప్పింగ్ లేబుల్స్ సెక్షన్ కింద మీరు షిప్పింగ్ చేయాలని అనుకుంటున్న బాక్సులను ఎంటర్ చేయండి మరియు paper type drop down list నుంచి పేపర్ టైప్ను సెలెక్ట్ చేసుకోండి. ప్యాకింగ్ స్లిప్లు మరియు షిప్మెంట్ లేబుల్స్ ప్రింట్ చేయడం కొరకు ప్రింట్ బాక్స్ లేబుల్స్ బటన్ ఎంచుకోండి. షిప్మెంట్ పూర్తి చేయి బటన్ ఎంచుకోవడం ద్వారా ఇప్పుడు షిప్మెంట్ ప్రాసెస్ పూర్తి చేయవచ్చు.
సమ్మరీ పేజీ మీద మీ స్మాల్ పార్సల్ డెలివరీ కొరకు ట్రాకింగ్ నంబర్ ఎంటర్ చేయండి మరియు అన్నింటినీ సేవ్ చేయి ఎంచుకోవడం ద్వారా సమాచారాన్ని సేవ్ చేయండి. మీ షిప్మెంట్ క్యారియర్ స్టేటస్ ఇక్కడ హైలైట్ చేయబడుతుంది. సెల్లర్ సెంట్రల్ హెల్ప్ పేజీ నుంచి కూడా కొత్త షిప్మెంట్ క్రియేషన్ వర్క్ఫ్లో కొరకు దశలవారీ సూచనలను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ షిప్మెంట్ సృష్టించడంలో మీకు సహాయపడటానికి FBA కొరకు మీ ప్రోడక్ట్లు మరియు షిప్మెంట్ సిద్ధం చేసేటప్పుడు FBA shipment చెక్లిస్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించాలని సిఫారసు చేయబడుతోంది. దీనితో మనం ఈ అభ్యసన అనుభవం చివరికి చేరుకున్నాం. మనం దీని గురించి నేర్చుకున్నాం. షిప్మెంట్ సృష్టించే వర్క్ఫ్లో ప్రాసెస్.